పచ్చని బడిదేవరకొండపై మైనింగ్ మాఫియా కన్నుపడింది. ఇప్పటికే అక్కడ నీరు, పశువుల మేత లేక ఇబ్బందులు పడుతున్న గిరిజన ప్రజానీకానికి ప్రమాదం ఎదురైంది. పోడు చేసుకోవడానికి ప్రభుత్వం ఇచ్చిన భూముల్లో గ్రానైట్ తవ్వకాలకి అనుమతి ఇచ్చింది ప్రభుత్వం. గిరిజనులు ఆందోళనలో పడ్డారు. ఆందోళన చెందుతున్న ప్రజానీకంపై ప్రభుత్వం నిర్బంధానికి దిగింది. పార్వతీపురం మన్యం జిల్లా ఒరి గ్రామం దగ్గర ఉన్న బడిదేవరకొండపై రెండు సున్నా ఒకటి ఆరులో ప్రభుత్వం గ్రానైట్కి అనుమతి ఇస్తే గ్రామస్తుల అభిప్రాయం మేరకు వెనక్కి తగ్గి రద్దు చేసింది. మరలా అదే గ్రానైట్ తవ్వకాలకి అదే స్థలంలో గత కొన్ని నెలల క్రితం ఎస్ఎంఎస్ మైనింగ్ కంపెనీ తవ్వకాలు జరిపేందుకు అనుమతి ఇచ్చింది. ఆ పనులకి రంగం సిద్ధం చేసింది. దర్యాప్తులో అది అటవీ భూమిగా గుర్తించారు. గిరిజన భూములను అనుమతి లేకుండా వాడుకోవడం చట్ట విరుద్ధమైన మైనింగ్ యాజమాన్యం మొండిగా పోయింది. ఏం చేయాలో తెలియని స్థితిలో గిరిజనులు పడ్డారు. సిపిఎం ఇతర సంఘాలు కలిసి ఆందోళనలకు దిగారు. దీనితో మైనింగ్ యజమానిపై చర్యలకి డిమాండ్ చేశాయి. అయినా ప్రభుత్వాలు చర్యలు తీసుకోలేదు. ప్రభుత్వాలు అదే యజమానికి కొమ్ము కాస్తున్నాయి. ఇటీవల సిపిఎం ఇతర ప్రజా సంఘాలు మీటింగ్ పెట్టుకుంటే ప్రభుత్వం పోలీసులచే నిర్బంధానికి దిగింది. దీనివలన పోరాటం మరింత ఉధృతం అయ్యింది.
మీరు చెప్పండి, అంగీకరిద్దామంటే ఇక్కడ నుంచి మేము పోతాం, లేదు అంటే ఏమైనా కాపాడుకుంటే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఎంతమంది పోలీసులు వచ్చినా మేము చేయలేము. ప్రజలు కానీ తలుచుకుంటే పోలీసులు మేము ఏమీ చేయలేరు.